హాయ్ అండి, ఈరోజు మనము ఇదిగోండి పాత జీన్స్ ప్లస్ ఇలాగా డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, అన్ని సైజుల్లోని చూసి తీసుకోండి. ఈ విధంగాను ఓ 4 సైజులు నేను ఇక్కడైతే తీసుకున్నాను, చిన్న నుంచి పెద్ద వరకును. అంతేనండి, వీటితోటి బ్రహ్మాండంగా స్టైల్గా ఉండే డోర్ మ్యాట్ తయారు చేసేద్దామండి. దానికోసం ముందుగా జీన్ ప్యాంట్ని 1.5 ఇంచు లేదంటే 2 ఇంచెస్ వెడల్పు క్లాత్ కింద ఎన్ని వస్తే అన్నీ ముక్కలు ముక్కలుగా చేసేసుకోండి ఫస్ట్. అలాగే ఈ వాటర్ బాటిల్స్ని కూడానండి ఈ హాఫ్ సెంటీమీటర్ అయితే సరిపోద్దండి, ఎక్కువ వెడల్పు అక్కర్లేదు. ఇప్పుడు ఇది కట్ చేసాం కదా, కట్ చేసిన దాన్ని మళ్ళీ మధ్యకి కట్ చేసుకుంటే చిన్న వెడల్పులో చక్కగా వస్తాయండి. అలాగే మొత్తం బాటిల్స్ అన్నిటిని తాలూకా అలాగా రౌండ్గా షేప్లు కట్ చేసుకోండి. అలాగే పీసెస్ ఇలా జీన్స్ పీసెస్ కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఆ రౌండ్లోకి ఇవి చుడుతూ పెట్టాలండి. రౌండ్ చుడుతూ అంటే మనకి పోగులు కనిపించకుండా ముందు చిన్న మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత ఆ రౌండ్ లాస్ట్ వరకు కూడా చుట్టుకుంటూ వెళ్ళి లాస్ట్లోనే కొంచెం నీట్గా కనిపించేలాగా సూదితో కుట్టేసుకోవాలండి. కుట్టేసుకుంటే అది ఎలా ఉంటుందంటే చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే మొత్తం బాటిల్స్కి కట్ చేసిన ఆ రౌండ్ షేప్స్, నెక్స్ట్ ఈ జీన్ క్లాత్లు కూడా అన్నీ వాటికి సెట్ అయ్యేలాగా చేసేసుకోండి. అంతేనండి. అలా రెడీ చేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. ఇవి ఎలా వస్తాయి అంటే చిన్న చిన్నవి కొన్ని వస్తాయి, అలాగే మీడియం సైజు వస్తాయి, కొంచెం పెద్ద సైజు వస్తాయి, అలాగే బాగా పెద్ద సైజు కూడా వస్తాయి. అలాగే మీరు కొన్ని కొన్ని అలాగా కుట్టేసుకున్నారనుకోండి, రెడీ చేసేసుకొని ఇంకా మనం డోర్ మ్యాట్ చేయడానికి రెడీగా ఉంచేసినట్టేనండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇలాగా మనం అన్నీ సెట్ చేసుకున్నాం కదా పక్క పక్కన పెట్టేసి, అంటే చిన్నవి పెద్దవి అన్నీ కలిపేయాలండి. చిన్నవి మధ్య మధ్యలో పెడుతూ, మధ్య వీల్లో మీడియం సైజులు పెడుతూ ఇలా ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసుకొని రెండేసి రెండేసి కలిపి అలాగా ఒక క్లాత్, మన దగ్గర వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటితోటే కుట్టేసుకోవచ్చండి. అలాగే మనం కుట్టింది వెనక వైపుకి వెళ్ళింది అనుకోండి, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. అసలు ఈ మోడల్ ఇంతవరకు ఎవ్వరూ చెయ్యలేదు కూడా, చాలా బాగుంటుందండి ఇలాగా సెట్ చేసుకుంటే. చూసారా, హోల్ హోల్గా ఉంటాయి ఈ ఆఫీసుల్లోని షాపుల దగ్గర అలాగా అలా వస్తుంది అనమాట. కాకపోతే ఇది ఇంకొంచెం స్టైలిష్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా క్యూట్గా చాలా బాగుంది తెలుసండి. మీరు కూడా తయారు చేసుకోండి. ఎప్పుడూ మంచి మంచి వీడియోలు ఇలా తయారు చేసి కొత్త కొత్తవి చూపించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.